నేను ఇంగ్లీష్ని 12 సంవత్సరాలుగా బోధిస్తూ ఉన్నాను. నేను ఇంగ్లీష్ని 2012 నుంచి బోధిస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను రెండు సెంటెన్సెస్ చెప్పాను. Hello all, welcome to Vashista 360. My name is Raghavendra. అయితే ఈ రెండు సెంటెన్సెస్ని గ్రామాటికల్ ఎర్రర్స్ లేకుండా ఎలా చెప్పాలి అనేది ఈ రోజు ఈ సెషన్లో మనం చూద్దాం. అయితే ఇలాంటి సెంటెన్సెస్ని రోజువారీ జీవితంలో మనం మాట్లాడుతూనే ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో ఎప్పుడో మొదలైన ఒక పని ఇప్పటి వరకు కొనసాగి ఇక ముందు కూడా కొనసాగడానికి అవకాశం ఉంటే అలాంటి వాటిని ఎలా చెప్పాలి అనేది ఒకసారి చూద్దాం. సింపుల్, నా టీచింగ్, నా ప్రొఫెషన్ ఇప్పుడు టీచింగ్. సో ఈ వృత్తిలో నేను 12 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నానని చెప్పి చెప్తున్నాను. మరి దీన్ని ఏ విధంగా చెప్పాలి అంటే, 12 సంవత్సరాల క్రితం నేను ఒక పనిని స్టార్ట్ చేశాను, ప్రస్తుతం ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నాను, ఇక మీదట కూడా కొనసాగిస్తాను. ఇలాంటి సెంటెన్సెస్ని ఎలా గ్రామాటికల్ ఎర్రర్స్ లేకుండా రోజువారీ జీవితంలో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడతామో ఇప్పుడు మనం గమనిద్దాం. సో ఒక్కసారి ఈ సెంటెన్సెస్ని చూద్దాం, రెండింటిని చూద్దాం. ఇందులో మొదటి సెంటెన్స్ ఏమనుందంటే, నేను 2012 నుండి ఇంగ్లీష్ బోధిస్తూ ఉన్నాను, ఇంగ్లీష్ని బోధిస్తూ ఉన్నాను అని చెప్తున్నాను. మనకి ఇక్కడ నేను అంటే I, subjective pronoun అని అంటాం. నేను ఇంగ్లీష్ బోధిస్తున్నాను, బోధిస్తున్నాను అంటే టీచింగ్, ఇంగ్ ఫామ్, ఎందుకంటే ఉన్నాను అనే స్థితిని తెలుపుతూ ఉన్నాం, ప్రస్తుతం జరుగుతూ ఉంది ఆ పని అనమాట. కాబట్టి టీచింగ్ అని రావాలి. కాకపోతే ఇక్కడ 2012 నుండి అని అంటున్నాం కాబట్టి సిన్స్ 2012 అని చెప్పేసి అనాలి. ఎప్పుడైనా సరే పర్టికులర్ పాయింట్ ఇన్ టైం చెప్పినప్పుడు సిన్స్ను ఉపయోగించాలి. డ్యూరేషన్ చెప్పినప్పుడు అంటే పీరియడ్, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇంత సమయం అని ఇక్కడి నుంచి ఇక్కడికి ఉన్నటువంటి డ్యూరేషన్ చెప్తేనేమో ఫర్ అనేదాన్ని ఉపయోగించాలి. ఇది గత క్లాస్లో మనం ప్రిపోజిషన్స్ కాన్సెప్ట్ చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఎలా రాయాలో చూద్దాం. I have been అంటే ఉన్నాను అని చెప్పడానికి I have been ఏం చేస్తున్నాము? Teaching. I have been teaching English. I have been teaching English ఎప్పటి నుంచి? సిన్స్ 2012, 2012 నుంచి నేను ఇంగ్లీష్ని బోధిస్తూ ఉన్నాను అని చెప్పి చెప్పాం. I have been teaching English since 2012 అని చెప్పి చెప్పాం. ఇక్కడ చూడండి, నేను గత 12 సంవత్సరాలుగా అని డ్యూరేషన్ చెప్తూ ఉన్నా. డ్యూరేషన్ అంటే ఏం చెప్తాం మనం? గడిచినటువంటి కాలము అని, గడుస్తున్నటువంటి కాలము లేదా గడిచినటువంటి కాలము అని చెప్పి చెప్తాం. గడిచినటువంటి కాలం, క్షమించాలి. నేను గత 12 సంవత్సరాలుగా అంటే 12 సంవత్సరాల క్రితం నుంచి నేను పని చేస్తూనే ఉన్నాను. Still I'm in the action. So ఇలాంటి వాటిని ఎలా చెప్పాలి అని అంటే సేమ్ ఇలాగే I have been teaching English. I have been teaching English for the last 12 years అనాలి. ఫర్ the last 12 years, 12 సంవత్సరాలుగా నేను ఇంగ్లీష్ని బోధిస్తూ ఉన్నాను అని.
అంటే ఈ సెంటెన్సెస్ని గమనించండి మీరు. ఇక్కడనేమో ఫర్ ఉపయోగించాము, ఇక్కడనేమో సిన్స్ అనేది ఉపయోగించాము. ఎందుకు ఉపయోగించాము అని అంటే సిన్స్ అనే పదం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఇక్కడ ఈ 2012 అని పర్టికులర్గా మెన్షన్ చేస్తారు కాబట్టి సిన్స్ 2012 అని చెప్పేసి రాసాం మనం. ఎందుకనంటే సిన్స్ని పాయింట్ ఆఫ్ టైం అని చెప్పేసి చెప్తాం, అంటే పర్టికులర్గా పాయింట్ ఇన్ టైం అని చెప్పి చెప్తాం. మరి ఫర్ని ఎందుకు ఇక్కడ ఉపయోగించామంటే ఇక్కడ డ్యూరేషన్ చెప్తాం. ఫర్ని ఏమని చెప్తామంటే పీరియడ్ ఆఫ్ టైం అని చెప్పి చెప్తాం. ఎంత గడిచింది, ఎంత డ్యూరేషన్ గడిచింది అని చెప్పేసి చెప్పడానికి ఫర్ని మనం ఉపయోగిస్తాం. ఎందుకంటే ఇక్కడ 12 సంవత్సరాలుగా అన్నాం కాబట్టి ఫర్ అనే దాన్ని ఉపయోగిస్తాము. మరి ఇలాంటి సెంటెన్సెస్ని గ్రామాటికల్ ఎర్రర్స్ లేకుండా ఇంకా కొన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, అసలు ఇది ఏ టెన్స్లో ఉంటుంది సార్, మళ్ళీ గ్రామర్ చెప్తున్నారు సార్ అనుకోకండి. ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకునేందుకు, తెలుగుకు బదులుగా ఇంగ్లీష్ని మాట్లాడేందుకు ఒక చిన్న సింపుల్ ట్రిక్ ఉంది. అదేంటో ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకున్నదంతా కూడా ఒక టెన్స్. అది ఏంటి అని అంటే present perfect continuous tense. Present ప్రస్తుతం జరుగుతూ ఉంది, పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉందన్నమాట. సో ఇలాంటి టెన్స్ని ఏమని చెప్తాం సార్ అంటే గతంలో ఎప్పుడో మొదలైనటువంటి ఒక పని, గతంలో ఎప్పుడో మొదలైనటువంటి ఒక పని ఇప్పటి వరకు జరిగి ఇక ముందు కూడా జరగడానికి అవకాశం ఉంటే అటువంటి పనులను తెలియజేయడానికి మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగిస్తాం. దీని స్ట్రక్చర్ ఏముంటుందంటే ముందుగా సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత హ్యావ్ కానీ లేదా హ్యాజ్ కానీ ఉంటుంది, బీన్ అనే పదంతో దీన్ని కలుపుతాము, ఇంగ్ ఫామ్ జరుగుతూ ఉంది కాబట్టి verb plus ing form plus object అనేది ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఏం చెప్పుకున్నాం ఇందాక మనం? ఈ రూల్ ప్రకారం చూడండి, ఐ వచ్చినప్పుడు హ్యావ్ రావాలి కాబట్టి have been, I have been, ing form రావాలి కాబట్టి టీచింగ్, బోధిస్తూ ఉన్నాను. ఏం బోధిస్తున్నాము? ఇంగ్లీష్. ఎప్పటి నుంచి అని అంటే సిన్స్ 2012, 2012 నుంచి నేను ఇంగ్లీష్ని బోధిస్తూ ఉన్నాను అని. చూసారా, ఇదే స్ట్రక్చర్లో మనం ఈ విధంగా సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేయాల్సి ఉంటుంది. దీన్నే మనం ఏం చెప్తాం సార్ అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పి చెప్తాం. మనకు టెన్స్తో సంబంధం లేదు. ఈ సందర్భాన్ని బట్టి సింపుల్గా చెప్పాలంటే మనము ఒక గంట క్రితం పాఠం స్టార్ట్ చేసాం అనుకుందాం, లేదంటే ఉదయం 3 గంటలకు క్లాస్ స్టార్ట్, సారీ ఉదయం 9 గంటలకు క్లాస్ స్టార్ట్ చేసాం అనుకుందాం. ఇప్పుడు మధ్యాహ్నం 2 అవుతుంది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ మధ్యలో ఉన్నటువంటి డ్యూరేషన్ 5 గంటలు. సో ఇప్పుడు నేనేం చెప్తానంటే ఉదయం 9 గంటలకు స్టార్ట్ చేశాను, ఇప్పుడు కూడా పాఠం చెప్తూనే ఉన్నాను, ఇంకా మళ్ళీ క్లాస్ ఉంది 5 గంటల దాకా. మరి ఇలాంటి సెంటెన్సెస్ని ఎలా చెప్పొచ్చు సార్ అంటే I have been teaching English since 9 AM. ఎందుకంటే 9 AMకి స్టార్ట్ చేశాను కాబట్టి, పర్టికులర్ పాయింట్ ఇన్ టైం చెప్తున్నాను కాబట్టి 9 AM అని చెప్పి చెప్పాలి. I have been teaching English since 9 AM today. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి నేను టీచ్ చేస్తూనే ఉన్నాను, ఇంగ్లీష్ని బోధిస్తూ ఉన్నాను అని చెప్పి చెప్తున్నా. ఎన్ని గంటలు చెప్పాడంటే రాఘవేంద్ర సార్ ఇప్పుడు 2 అవుతుంది కదా, ఉదయం 9 గంటలకు స్టార్ట్ చేశాడు కదా, ఉదయం 9 o'clock, morning 9 o'clock start చేశాడు, ఇప్పుడు టైం 2 గంటలు అవుతుంది. ఎన్ని గంటలు చెప్పాడు అని అంటే చెప్పొచ్చు. నన్ను అడిగారు ఎన్ని గంటలు చెప్పారు రాఘవేంద్ర సార్ అని. మీరేం చెప్తున్నారంటే నేనేం చెప్పాలి? I have been teaching English for the last 5 hours. గత 5 గంటలుగా నేను ఇంగ్లీష్ని బోధిస్తూనే ఉన్నాను అని. అంటే సింపుల్గా చెప్తున్నాను, గతంలో ఎప్పుడో మొదలైనటువంటి ఒక పని ఇప్పటి వరకు కూడా కొనసాగి ఇక ముందు కూడా కొనసాగడానికి అవకాశం ఉంటే ఇలాంటి వాటిని మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగించి చెప్తాము. అయితే దీంట్లో ఒక విషయం మనం అంతా గమనించాలి. ఇక్కడ ఒక సెంటెన్స్ ఉంది, సేమ్ సెంటెన్స్ ఇందాక మనం తీసుకున్నటువంటి సేమ్ ఎగ్జాంపుల్ని. దీన్ని I have been teaching English since 2012 అంటే 2012 నుంచి నేను ఇంగ్లీష్ని బోధిస్తూ ఉన్నానని. కాదు కాదు, నేను 2012 నుంచి కాదు, 2015 నుంచి బోధిస్తున్నా. ఇప్పుడు నేను 2012 నుంచి బోధించడం లేదు అంటే నెగిటివ్గా మార్చాలి దీన్ని. ఇది పాజిటివ్ సెంటెన్స్, బోధిస్తూ ఉన్నాను అని. బోధించడం లేదు అని చెప్పాలంటే ఇలా చెప్పాల్సి ఉంటుంది, I haven't లేదా I have not been అంటాము. దీన్ని షార్ట్ ఫామ్లో I haven't been teaching English, I haven't been teaching English since 2012. 2012 నుంచి నేను ఇంగ్లీష్ని బోధిస్తూ ఉండడం లేదు అని చెప్పి చెప్తున్నాను. మళ్ళీ క్వశ్చన్, ఎన్ని సంవత్సరాల నుంచి టీచింగ్ చేస్తున్నావు అంటే నేను 2012 నుంచి చెప్తున్నా అంటే 2012 నుంచి చెప్తున్నానా నేను? 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు అయింది కదా ఇంగ్లీష్ బోధిస్తూ. అంటే ఇప్పుడు దీన్ని ఎలా అడగాలి నేను? దీన్ని ప్రశ్నగా అడగాలి నేను. 2012 నుంచి నేను ఇంగ్లీష్ని బోధిస్తూ ఉన్నానా అని అడగడానికి హ్యావ్ ఈ ఐని పక్కన పెట్టి have I been teaching English, have I been teaching English since 2012, 2012 నుంచి నేను ఇంగ్లీష్ను బోధిస్తూ ఉన్నానా అన్నట్టుగా. సో మళ్ళీ వేరే రకంగా అడగాలి. ఇదే నెగిటివ్గా ఇంట్రాగేటివ్గా అడగాలనుకుంటే, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా నువ్వు ఎప్పటి నుంచి బోధిస్తున్నావు అంటే 2012 నుంచి బోధిస్తున్నా. నువ్వు 2012 నుంచి బోధిస్తున్నావా అంటే అవును, నేను 2012 నుంచి బోధించడం లేదా, 2012 నుంచి బోధిస్తూ ఉండలేదా అన్నట్టుగా. అంటే 13 సంవత్సరాలుగా పాఠాలు చెప్తున్నా ఉన్నా కదా, నీకు తెలియట్లేదా అన్నట్టుగా. Haven't I been teaching English since 2012, haven't I been అంటున్నాం. Haven't I been teaching English since 2012, 2012 నుంచి నేను ఇంగ్లీష్ను బోధిస్తూ ఉండలేదా అన్నట్టుగా. సో ఇక్కడనేమో I have been teaching English since 2012 అంటే నేను 2012 నుంచి ఇంగ్లీష్ను బోధిస్తూ ఉన్నానని. రెండో సెంటెన్స్ నెగిటివ్గా చెప్పాలంటే నేను 2012 నుంచి ఇంగ్లీష్ను బోధించడం లేదు అని. నెక్స్ట్ 2012 నుంచి నేను ఇంగ్లీష్ను టీచ్ చేస్తూ ఉన్నానా, బోధిస్తూ ఉన్నానా అని ప్రశ్న అనమాట. ఇది పాజిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అంటాం. 2012 నుంచి నేను ఇంగ్లీష్ను బోధిస్తూ లేనా అని చెప్పాలంటే haven't I been teaching English since 2012, 2012 నుంచి నేను ఇంగ్లీష్ను బోధిస్తూ ఉండలేదా అన్నట్టుగా. సో ఈ హ్యావెంట్ని ముందుకు తీసుకురావాలి ఇప్పుడు. Haven't I been teaching, haven't I been teaching English, Since 2012. Since 2012, 2012 నుంచి నేను టీచింగ్ని బోధిస్తూ లేనా, ఇంగ్లీష్ని బోధిస్తూ లేనా అన్నట్టుగా అడుగుతాం అనమాట. ఇదేమో నెగిటివ్ ఇంట్రాగేటివ్, ఇదేమో పాజిటివ్ ఇంట్రాగేటివ్, ఇదేమో నెగిటివ్, ఇదేమో పాజిటివ్ సెంటెన్స్ అని చెప్పి చెప్తాం. ఏదైనా ఒక సెంటెన్స్ని తీసుకుంటే, సార్ నేను ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫెషన్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడాలి సార్, ఎలా మాట్లాడాలి సార్ అని చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో దానికి ఒకటే సొల్యూషన్, ఏదైనా ఒక సెంటెన్స్ తీసుకున్నప్పుడు దాన్ని నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి కొన్ని సెంటెన్సెస్ని మనం ఏం చేసాం సార్ అంటే ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకంలో మళ్ళీ ఒక్కొక్క దానికి కొన్ని వండర్ఫుల్ ఎగ్జాంపుల్స్ తీసుకుని ఉన్నాయి. ఈ ఇప్పుడు చెప్పినటువంటి ఈ కాన్సెప్ట్ మీకు మన బుక్లో 176వ పేజీలో ఉంటుంది. ఈ 176వ పేజీలో మనం చెప్పుకున్నాం కదా చిక్కీ లక్కీలు అని. ఈ చిక్కీ లక్కీలు కూడా ప్రాక్టీస్ చేసి మళ్ళీ మనకి ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటారు. ఈ పుస్తకం ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం కేవలం 21 రోజుల్లోనే మీరు ఇంగ్లీష్ నేర్చుకునేందుకు, ఇంగ్లీష్ని అనర్గళంగా మాట్లాడేందుకు, ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫెషన్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడేందుకు ఉపయోగపడేటటువంటి ఒక అద్భుతమైన నేస్తం. ఈ పుస్తకం అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో, అలాగే మన Vashista 360 యాప్లో, బయట మార్కెట్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ బుక్ స్టోర్స్లో కూడా లభిస్తుంది. దయచేసి ఈ పుస్తకాన్ని కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే, మార్క్ my words, మీరు కనుక దీన్ని ప్రాక్టీస్ చేస్తే, ఇందులో చెప్పినట్టుగా మీరు కేవలం 21 రోజుల పాటు క్రమం తప్పకుండా సీరియస్గా, సిన్సియర్గా, కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. Mark my words. ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలో ఎవరి ముందు నిలబడినా సరే మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు ఇందులో చెప్పినట్టుగా ప్రాక్టీస్ చేస్తే. ఇది ఒక proven method. It's a very good book. ప్రపంచంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మేధావుల యొక్క మెథడ్స్ ఏంటి అని అంటే 21 డేస్ ఫార్ములా అని అంటారు. సైకాలజీ పరంగా కూడా 21 days formula, it's a powerful formula. ఏదైనా సరే ఒక విషయాన్ని అలవాటుగా మార్చుకోవాలి, మన జీవితంలో భాగం చేసుకోవాలి, ఒక స్కిల్ని ఎక్సెల్ చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా 21 రోజుల పాటు ప్రాక్టీస్ చేయాలి. ఆ ఉద్దేశంతోనే ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ అనేటువంటి కోర్సును మేము డిజైన్ చేసాం. కోర్సు డిజైన్ చేసిన కొద్ది రోజుల్లోనే 10,000 మందికి పైగా కోర్సులో జాయిన్ అయ్యారు. మాతో వేల మంది ఇంగ్లీష్ని నేర్చుకుంటున్నారు. వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుకొని ఇంగ్లీష్ మాట్లాడడం ద్వారా తద్వారా హై పొజిషన్స్కి వెళ్తూ ఉన్నారు. So I request you all, ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకునేందుకు Vashista 360 ఎప్పుడు కూడా మీకు ముందు ఉంటూనే ఉంటుంది. అయితే ఇది వీడియో రూపంలో ఉందా సార్? ఇప్పుడు మీరు చెప్పిన కాన్సెప్ట్స్ అన్నింటినీ కలిపి వీడియో రూపంలో ఏదైనా ఉందా అంటే ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ అనే కోర్సు రూపంలో మేము మీకు అందించాం. ఇది ఆల్రెడీ మన Vashista 360 యాప్లో ఉంటుంది. కేవలం 21 రోజుల్లోనే మీరు ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా డైలీ ఏ రోజు ఏ పాఠం చదవాలి, మొదటి రోజు ఏంటి, డే 1 ఏంటి, డే 2 ఏంటి, డే 3 ఏంటి, ఇలా ఒక పాఠాన్ని అన్ని ఇంగ్లీష్ నేర్చుకోవడానికి బేసిక్స్ నుంచి, మళ్ళీ చెప్తున్నాను, బేసిక్స్ నుంచి అడ్వాన్స్ దాకా, బేసిక్స్ నుంచి అడ్వాన్స్ దాకా నేర్చుకునేందుకు డే 1, డే 2, డే 3 ఇలా 21 రోజుల పాటు అద్భుతంగా చెప్పడం జరిగింది. మీకు డే వైజ్గా వీడియో రికార్డింగ్ సెషన్స్ ఉంటాయి, పీడిఎఫ్ మెటీరియల్స్ ఉంటాయి. అంటే ఒక రోజు మీరు ఏం చేయాలి, ప్రతిరోజు ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి అంటే 21 రోజుల్లో రోజు ఒక వీడియో పాఠాన్ని చూడండి, దాని కింద ఉన్న పీడిఎఫ్ మెటీరియల్ని చదవండి, దాంతోపాటుగా ఈ పుస్తకాన్ని దగ్గరగా పెట్టుకోండి. ఈ పుస్తకంలో మళ్ళీ ఏం చేస్తాం మనం, ఈ కోర్సులో ఉన్నటువంటి 21 రోజుల్లో ఉన్నటువంటి కాన్సెప్ట్స్ అన్నింటినీ కూడా మళ్ళీ మనము డే 1, డే 2, డే 3 ఇలా 21 రోజుల పాటు ఇచ్చాం. ఎక్స్ట్రాగా ఇంకొన్ని కాన్సెప్ట్స్ కూడా ఇందులో యాడ్ చేసాం. చిక్కీ లక్కీల కాన్వర్జేషన్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఈ డే వైజ్గా వీడియో లెసన్ చూడడం, పీడిఎఫ్ మెటీరియల్స్ని బుక్ని పక్కన పెట్టుకొని చదువుతూ దాంతోపాటుగా మీరు ఎంత ఇంగ్లీష్ నేర్చుకున్నారనేది టెస్ట్ చేసుకోవడానికి మళ్ళీ ప్రతి లెసన్ కింద ఒక టెస్ట్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. దీన్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా ఇంగ్లీష్ని మీరు ఈజీగా నేర్చుకుంటారు. 5,000 రూపాయల విలువైన ఈ కోర్స్ని స్పెషల్ ఆఫర్లో భాగంగా కేవలం 99 రూపీస్కే మీకు అందిస్తున్నాం. 5,000 వర్త్ కోర్స్ని మీకు కేవలం 99 రూపీస్కే అందిస్తున్నాం. ఈ ఆఫర్ అతి కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. దయచేసి ఇప్పుడే Vashista 360 app download చేసుకొని ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో జాయిన్ అవ్వండి. అంతేకాదు, ఈ పుస్తకం మాకు కావాలి సార్ అంటే కనుక ఈ పుస్తకం అనేది ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ ఈ పుస్తకం, ఇప్పుడు నేను చెప్పినటువంటి పుస్తకం, ఇది అమెజాన్ యాప్లో, ఫ్లిప్కార్ట్లో, మీషో యాప్లో, అలాగే మన Vashista 360 యాప్లో కూడా దొరుకుతుంది. లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రముఖ బుక్ స్టోర్స్లలో ఈ పుస్తకం లభిస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ ఉంది. కానీ ఆఫర్లో మేము కేవలం 299 రూపీస్కి మాత్రమే అందిస్తున్నాం. 299 రూపీస్కి మాత్రమే అందిస్తున్నాం. ఈ పుస్తకాన్ని తీసుకోండి. అలాగే ఇందాక చెప్పినటువంటి వీడియో కోర్సులో జాయిన్ అవ్వండి. ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో ప్రతి ఒక్కరు ఇలాగే నేర్చుకుంటున్నారు. ఇలా కాదు సార్, నాకు మీతో మాట్లాడుతూ నేర్చుకోవాలి, ఇంగ్లీష్లో లైవ్గా మాట్లాడుతూ నేర్చుకోవాలి సార్, అలాంటి కోర్స్ ఏదైనా ఉందా మీతో అంటే ఎస్, మన Vashista 360 spoken English boot camp course ఉంది. ఇందులో జూమ్ యాప్ ద్వారా మీకు మేము క్లాసెస్ని కండక్ట్ చేస్తాం. జూమ్ యాప్లో లైవ్ ఇంటరాక్టివ్ సెషన్స్ ద్వారా క్లాసెస్ని కండక్ట్ చేస్తాం. ఇందులో ఏ విధంగా క్లాసెస్ చెప్తాం సార్ అంటే 3 months వరకు క్లాసెస్ చెప్తాం. 3 నెలల్లోనే మొదటి నెలలో బేసిక్, తర్వాత ఇంటర్మీడియట్ అండ్ ఫైనల్గా అడ్వాన్స్ లెవెల్ కాన్సెప్ట్స్ని కేవలం 3 మంత్స్లోనే మీకు మేము నేర్పిస్తాం. ఈ 3 మంత్స్లో వారానికి 3 రోజుల పాటు మీకు లైవ్ సెషన్స్ ఉంటాయి. సోమ, బుధ, శుక్రవారాలు కానీ లేదా మంగళ, గురు, శనివారాలు కానీ మీకు క్లాసెస్ ఉంటాయి. ఇందులో ఏదో ఒక స్లాట్ని మీరు సెలెక్ట్ చేసుకొని క్లాసెస్ని వినొచ్చు. ఏ ఏ టైమింగ్స్లో ఉంటాయి సార్ అంటే ప్రజెంట్గా ప్రస్తుతం రేపు నుంచి మేము స్టార్ట్ చేయబోతున్నాం. అంటే సోమవారం రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నాం, మంగళవారం రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నాం. స్పెషల్ బ్యాచెస్ని లాస్ట్ వీక్ మేము స్టార్ట్ చేసినటువంటి బ్యాచెస్ అన్నీ కూడా ఫుల్ అయిపోయినాయి. మళ్ళీ స్పెషల్ రిక్వెస్ట్ సంబంధించి మీరు అడిగారు కాబట్టి, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ టైమింగ్స్లో మళ్ళీ మేము క్లాసెస్ని కండక్ట్ చేస్తున్నాం. కొత్త బ్యాచ్ని ఈ సోమవారమే స్టార్ట్ చేస్తున్నాం. దీనికి రిజిస్ట్రేషన్స్ రేపటితోనే ముగుస్తాయి, మర్చిపోకండి. సో 11 AM నుంచి 12 AM వరకు ఒక క్లాస్ని, 2 PM నుంచి మధ్యాహ్నం 3 PM వరకు ఒక బ్యాచ్ని, ఇది కేవలం విమెన్కి, చాలా వరకు ఎక్కువ మంది మహిళలు జాయిన్ అవుతున్నారు. 2 PM నుంచి 3 PM wonderful sessions ఉంటాయి. ఇక సాయంత్రం ఎక్కువ మంది ఎంప్లాయీస్ మాకు ఈవినింగ్ టైమ్స్ కావాలి సార్ అంటున్నారు. వాళ్ళ కోసం మేము ఏం చేసామంటే సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల మధ్యన కానీ, 6 గంటల నుంచి 7 గంటల మధ్యన కానీ, మళ్ళీ 8 గంటల నుంచి 9 గంటల మధ్యన కానీ, లాస్ట్ 9 o'clock నుంచి 10 o'clock మధ్యన కానీ, ఈ 6 టైమింగ్స్లో ఏదైనా జాయిన్ అవ్వచ్చు. ఎక్కువగా ఈ 2 సెషన్స్కి మాకు ఇప్పుడు నేను అనౌన్స్ చేసిన వెంటనే ఎక్కువ మంది జాయిన్ అవుతున్నారు కాబట్టి ఎంత ఎక్కువ మంది జాయిన్ అవుతున్నా సరే మేము బ్యాచ్కి 15 to 20 మెంబర్స్ని లిమిట్ చేస్తూ ఉన్నాం.
అతి తక్కువ మెంబర్స్తో ఎక్కువ ఇంటరాక్షన్ చేయిస్తూ పర్సనలైజ్డ్ మెంటర్షిప్ కదా సార్, ఎలా ప్రాక్టీస్ చేయిస్తారు మీరంటే మేము ఒక పాఠం చెప్తాం, మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. మీరు ఎక్కడ మాట్లాడుతున్నప్పుడు కానీ రాస్తున్నప్పుడు కానీ ఎక్కడ మీరు పొరపాట్లు చేస్తున్నారు, సార్ ఇది ఇలా కాదు, మేడం ఇది ఇలా కాదు, ఇలా మాట్లాడాలి, ఇలా చెప్పాలి, ఇలా రాయాలి అని మీతో మళ్ళీ రెక్టిఫికేషన్ చేయించుకుంటూ ఎప్పటికప్పుడు మీతో మాట్లాడిస్తూ మేము నేర్పిస్తాం. ఇలా ఈజీగా నేర్పించేందుకు ఈ కోర్సును మేము డిజైన్ చేసాం. అది కూడా మాట్లాడుతూ నేర్చుకోవచ్చు. మీరు మెంటరే మాట్లాడతారా సార్, మేము మెంటర్స్ అని ఇంకెవరు లేరా అంటే మీతో పాటు ఇంగ్లీష్ నేర్చుకున్న మిత్రులందరితో కూడా కలిపి మాట్లాడుతూ ప్రాక్టీస్ చేయొచ్చు. It's a very good live interactive sessions లాగా ఉంటాయి. అండ్ పర్సనలైజ్డ్ మెంటర్షిప్ ఉంటుంది. ప్రతి ఒక్కరి మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధను చూపిస్తాం. అలాగే కోర్స్ అంతా అయిపోయిన తర్వాత మీకు ఒక వండర్ఫుల్ సర్టిఫికేట్ను కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. Vashista 360 తరపున ఒక అద్భుతమైనటువంటి సర్టిఫికేట్ను కూడా మీకు మేము కోర్స్ ఎండింగ్లో ప్రొవైడ్ చేస్తాము. మరి ఈ కోర్స్ ఎంత సార్ మీ దగ్గర అంటే 9,999, 9999 వర్త్ కలిగిన ఈ కోర్స్ని కేవలం 2999కి మేము అందిస్తున్నాం. సార్ ఇంతసేపు మీ క్లాస్ విన్నాను కదా, మాకేం బెనిఫిట్ లేదా అంటే ఇయర్ ఎండింగ్ ఆఫర్లో భాగంగా మీకు 2699కి అందిస్తున్నాం. అంటే 3 నెలల పాటు ఆన్ అన్ యావరేజ్ మీరు 900కే ఒక నెల రోజుల పాటు క్లాసెస్ వింటున్నట్టు అవుతుంది. 2699కి మీకు 3 months పాటు అందిస్తున్నాం. ఇది ఎలా అవైల్ చేసుకోవాలంటే Vashista 360 app మీరు ఓపెన్ చేసినప్పుడు, Vashista 360 app open చేసినప్పుడు spoken English boot camp course అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే బై now అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ బై now మీద క్లిక్ చేసినప్పుడు అప్లై కూపన్ కోడ్ అని వస్తుంది. అప్లై కూపన్ కోడ్ అని మీకు కనిపిస్తుంది. ఆ అప్లై కూపన్ కోడ్ దగ్గర BOOTCAMP అనేటటువంటి 8 అక్షరాలు పక్క పక్కనే, ఎలాంటి స్పేస్ లేదు, క్యాపిటల్ లెటర్స్లో BOOTCAMP boot camp అనే కోడ్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి అప్లై కూపన్ కోడ్ దగ్గర ఎంటర్ చేసినప్పుడు మీకు ఇమీడియట్గా కోర్స్ అనేది ప్రైస్ తగ్గుతూ ఉంటుంది. సో 2699కి మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో 3000 రూపాయల విలువైన కోర్స్ని మళ్ళీ మీకు 2700 రూపాయలకి మేము అందిస్తున్నాం. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే 8106322477 అనే నెంబర్కి కానీ, లేదా నాకు పర్సనల్గా మాట్లాడాలనుకుంటే 9182465532 అనే నెంబర్స్కి కానీ మీరు కాల్ చేసి మాట్లాడచ్చు. సో నేను మీ రాఘవేంద్ర. ఇంగ్లీష్ని ఈజీగా నేర్పించేందుకు ఎప్పుడు మేము మీకు సంసిద్ధంగా ఉంటాం. ఎప్పటికీ మీకు ఇంగ్లీష్ నేర్పించాలన్న తపనతోనే మేమంతా కూడా వర్క్ చేస్తూనే ఉంటాం. సో దయచేసి ఇంకెవరికైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు మమ్మల్ని అడగొచ్చు. అండ్ నెక్స్ట్ Monday రోజున బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, Tuesday రోజున బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వాలి. జాయిన్ అవ్వండి, ఇంగ్లీష్ నేర్చుకోవాలని మీ కలను నిజం చేసుకోండి. ఇంగ్లీష్ నేర్చుకోవడం మీ లక్ష్యం అయితే నేర్పించడం మా బాధ్యత. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం మరొక వండర్ఫుల్ కాన్సెప్ట్తో. నేను మీ రాఘవేంద్ర. Thank you.